యొక్క నంద్యాల జిల్లా సంజామల మండలము కానాల గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 ఆదిశక్తి పరాశక్తి శక్తి స్వరూపిణి అనేటువంటి యొక్క కానాల సుంకుల పరమేశ్వరదేవి తిరునాళ మహోత్సవం శుభ సందర్భాన మరియు ఉగాది పర్వదించుకొని శ్రీ విశ్వవాసు నూతన సంవత్సరం శుభాకాంక్షలతో ఈవేళ యొక్క కానాల గ్రామంలో దాతల సంపూర్ణ సహకారంతో రైతులకు పునరంకితమవుతూ రైతు సంబరాలలో భాగంగా నిర్వహించినటువంటి యొక్క నాలుగు నాలుగు పళ్ళ విభాగంలో మొత్తం పోటీకి దేవుని చేతులతో కలిపి పదహైదు జతలు పాల్గొన్నాయి. ఆ యొక్క పదహైదు జతలలో కూడా మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నారసింహ స్వామి వారి ఆశీస్సులతో టి అశోక్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఆ యొక్క మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయలు సాధించడం జరిగిందండి. ఆరు వేల డెబ్బై అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి ఆ జత మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. ఆ యొక్క ముప్పై వేల మొత్తాన్ని కూడా బహుకరిస్తున్నారు గౌరవ ముక్కమల్ల గ్రామ వాస్తవ్యులు అయినటువంటి గౌరవ ఎంపీపీ గారు శ్రీమతి కోచ రమాశీలారెడ్డి చేతుల మీదుగా ఆ యొక్క ముప్పై వేల మొత్తాన్ని కూడా బహుకరించవలసిందిగా కోరుచున్నాం. ఓకేనా, గట్టిగా చప్పట్లు కొట్టాలి. మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయలు సాధించడం జరిగింది. రెండవ బహుమతి సాధించిన వారు శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో D P R memorial D C S R bulls, Ayodhya Nagar, Proddatur, Y S R Kadapa జిల్లా వారు. ఆ యొక్క రెండవ బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చిన దాత కీర్తిశేషులు కేసిరెడ్డి పుల్లారెడ్డి గారు, కేసిరెడ్డి చెన్నమ్మ గారి జ్ఞాపకార్థంతో వారి కుమారుడు కె శివశంకర్ రెడ్డి గారి కానాల గ్రామవాసులు రెండవ బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలు గారు గట్టిగా చప్పట్లు కొట్టారు. వచ్చే సంవత్సరం ప్రచార పెద్ద. మూడవ బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో మూసాని చంద్రశేఖర రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత ఐదు వేల రెండు వందల అరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగి ఆ జత మూడో బహుమతిగా ఇరవై వేల రూపాయలు సాధించడం జరిగింది. ఆ యొక్క మూడో బహుమతిగా ఇరవై వేల రూపాయలు ఇచ్చిన దాత గౌరవ కీర్తిశేషులు కూడాల కొండారెడ్డి గారి కూడాల ఈశ్వరమ్మ గారి జ్ఞాపకార్థంతో కూడాల రామకృష్ణారెడ్డి గారు పడిగపారు వారు వేలవడ ఆ యొక్క మొత్తాన్ని కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా గట్టిగా చప్పట్లు కొట్టాల. నాలుగవ బొమ్మ సాధించిన వారు గోపరాజు నాయుడు గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. అండు కంబైన్స్ బత్తుల కృష్ణ యాదవ్ గారు, దొర్నిపాడు దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత ఐదు వేల రెండు వందల యాభై మూడు అడుగుల దూరం నాలుగు ఇంచుల దూరాన్ని లాగి ఆ జత నాలుగవ బహుమతిగా పదహైదు వేల రూపాయలు సాధించడం జరిగింది. ఆ యొక్క నాలుగు మొత్తాన్ని కూడా బహుకరిస్తున్న వారు గౌరవ స్వామి ఉపాసకులు రామ్మోహన్ గారు ఆ యొక్క పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. ఐదవ బహుమతి సాధించిన వారు గుండం చెన్నారెడ్డి గారు, చిన్న కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు.
ఆ యొక్క నేను నేను తీసుకుంటున్నానా? ఐదవ బహుమతి మొత్తాన్ని కూడా బహుకరించిన వారు పదివేల రూపాయలు ఒడుగు నడిపి ఓబులేసు గారు ఐదు వేల రూపాయలు, కడింటి చిన్న ఓబన్న గారి కుమారుడు కుమారుడు నాగోబులేసు గారు ఐదు వేల రూపాయలు, ఇద్దరు కూడా కలిసి ఐదవ బహుమతిగా పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. రూపాయలు ఆ యొక్క ఆరవ బహుమతి సాధించిన వారు గౌరవ సర్పంచ్ గారు కె నాగేంద్ర, రామకృష్ణాపురం గ్రామం, బంగనపల్లి మండలం, నంద్యాల జిల్లా వారు ఐదు వేల వంద అడుగుల దూరాన్ని లాగి ఆ జత ఆరవ బహుమతిగా ఎనిమిది వేల రూపాయలు సాధించడం జరిగింది. ఆ యొక్క మొత్తాన్ని కూడా బహుకరిస్తున్న వారు శ్రీ కొండారెడ్డి వెంకటరెడ్డి గారు జ్ఞాపకార్థంతో వారి కుమారుడు కొండ కిషోర్ రెడ్డి గారు ఆ యొక్క మొత్తాన్ని కూడా బహుకరించడం జరిగింది. మరియు శ్రీ లొలుగు చిన్న తిరుపతి గారి కుమారుడు లొలుగు చెంచన్న గారు మూడు వేల రూపాయలు, ఇద్దరు కలిసి కూడా ఎనిమిది వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఏడవ బహుమతిగా ప్రేముల ప్రకాశం గారు, వంటలగల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పదహారు రౌండ్లు పూర్తి చేసుకున్న ఆయన అన్నా అది నీకన్నా పెట్టుకుంది అమౌంట్, ఇద్దరు కలిసి సేమ్ సగం ఇవ్వాల. అదే విధంగానే యొక్క మొత్తాన్ని కూడా గౌరవ ముక్కమల్ల గ్రామ సూర్య మోసం చంద్రశేఖర్ రెడ్డి గారి చేతి మీద అందిస్తున్నారు. ఒకసారి గట్టిగా చెప్పండి కొట్టాలా. తొమ్మిదవ బహుమతి సాధించిన వారు శ్రీకాంత్ రెడ్డి గారు, చిన్నకానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్స్ వినోద్ కుమార్ రెడ్డి గారు, ఆర్జే ముందిన గ్రామం వాళ్ళు రావాల. ఆ యొక్క తొమ్మిదవ బహుమతి కూడా బహుకరించిన వారు గౌరవ అంబంటి పెద్దసుబ్బారెడ్డి గారి వారి మనవళ్ళు గురు వర్షిత్ రెడ్డి గారు, గురుచరణ్ రెడ్డి గారు. ఆ యొక్క తొమ్మిదవ మొత్తం కూడా రెండు వేల రూపాయలు అందిస్తున్నారు. సార్ గట్టిగా చెప్పండి.